పెళ్లి చేసుకుంటావా శ్రీకాంత్?
దసరా దివాళికి చూద్దాం ఆ పండుగ.
చూద్దామా?
అన్ని
ఇప్పుడు గాడ ఒక అమ్మాయి ఉందంట. మరి నువ్వు పెళ్లిడికి వచ్చినావు ఇప్పుడు, నేనే అనుకుంటున్నా మరి ఇంతమందికి మంచిగా చేస్తున్నాం మనం. ఇప్పుడు శ్రీకాంత్ నా దగ్గరికి వచ్చి ఒక 5 ఏళ్ళు అవుతుంది, మరి నీ పెళ్లి చేయాలనుకుంటున్నా, నువ్వు ఒప్పుకుంటావా లేదా?
ఒప్పుకుంటాను, చేసి ఒక సపోర్ట్ ఉంటుంది మంచిగా.
చేసుకుంటావా? సపోర్ట్ కానీ కాదు, నువ్వు సాధుతావా మరి ఆ భార్యని?
ఇక మీ నాలుగేళ్ళ మీరు నమ్మి రాగా, నాలుగేళ్ళ చెప్పి తప్పు చేయడం మంచి యాంకర్కే చెప్పింది ఇక మంచోడు అట్లా పని చేయాలి.
నమ్మినా, అవును. అవు అవు అవును, నిజం చెప్పిన కానీ.
ఆయన నమ్మి అట్లా చేసుకుంటా.
మరి నువ్వు పెళ్లి చేసుకుంటావా? చేసుకొని మరి ఎట్లా చేస్తావు, ఏం కష్టపడతావు?
నీ అండర్లు ఉంటుంది కదా, నీ కలు ఎక్కడ చేయికలు ఎట్లా పోతున్నాయి?
అవు, కరెక్ట్.
నీ చేయికలు పోతా అని నీ పానం ఇచ్చి
అవు, నిజం పోదు కదా.
నీ చేయికలు పోతా, ఆ తెల్ల పోతా
అవు,
అట్లా.
సరే, మరి ఇక్కడ మేనేజర్ పోస్ట్ ఇస్తా, మరి ఒక జీతం ఇస్తా, నీ భార్య నువ్వు నీ పిల్లలు మరి మంచిగా లైఫ్
ఇక్కడ బిల్డింగ్ ఇక్కడ ఉందిగా,
అవును, ఇంట్లో ఉన్నాడా? ఒక రూమ్ ఇప్పినా,
ఒక రూమ్, బాత్రూమ్
అటాచ్ బాత్రూమ్, ఒకటి సింగిల్ బెడ్రూమ్. పెళ్లి చేయాలంటావా మరి? ఇక ఎంత అంటే కట్నం ఎంత అడగమంటావు?
చేయాలి.
ఒకవేళ మరి కట్నం ఇట్లా అట్లా అంటారు కదా, అరే మాకు తోచింది పెడతాం మా పిల్ల, కానీ వాళ్ళ తల్లిదండ్రులు కూడా అంటారు. మరి ఒక 20-30 లక్షలు అడగనా, ఎంత అడగమంటావు? బంగారం ఎంత అంటావు? మరి నువ్వే ఫస్ట్ అడగాలగా మళ్ళా ఇప్పుడు, ఎందుకంటే పెళ్లి పిల్ల కానీ నువ్వు.
20-30 లక్షలు ఇచ్చి నువ్వు అవే 30 లక్షలు ఆమె నువ్వు
చాలుతాయా 30 లక్షలు? చాలు. భూమి ఎంత కావాలంటే ఎన్ని ఎకరాలు కావాలి భూమి?
ఒక.